నారాయణ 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 ఓం.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో అలనాటి మృకండు మహర్షి ఆశ్రమమే గర్భగుడిగా దర్శించగలిగిన అత్యద్భుత దివ్యక్షేత్రం నలభై రెండవ దివ్యక్షేత్రం తిరుక్కోవలూర్. నడనాడు దివ్యదేశాలలో రెండు మరియు నూట ఎనిమిది దివ్యదేశాలలో నలభై రెండవది. కో అనగా తమిళంలో ఆవు అని. ఆవు ధర్మానికి ఆత్మకు సంబంధించినది కనుక మానవ రూపంలో గోవులను ప్రపంచాన్ని సంరక్షించడానికి నారాయణుడు కృష్ణుడిగా అవతరించిన దివ్యక్షేత్రం. ఈ సందేశాన్ని ప్రపంచానికి అందించిన పంచకృష్ణారణ్య క్షేత్రాలలో తిరుక్కోవలూరు ఒకటి. ఆళ్వార్లు ఈ ప్రదేశంలో శివకేశవులకి భేదం లేదని నిర్వచించారు. పంచకృష్ణ క్షేత్రాలు తిరుక్కవలాంబడి, తిరుక్కన్నమంగై, తిరుక్కన్నపురం, కపిస్థలం మరియు తిరుక్కోవలూర్. వామన రూపంలో స్వామి అవతరించిన ఈ పుణ్యక్షేత్రం పాసురాలు వందలలో మొదటిగా చెప్పింది మరియు త్రివిక్రమ అవతారంలో స్వామి సాక్షాత్కరించిన క్షేత్రం కూడా ఇదే. రెండుసార్లు స్వామి ఈ రూపంలో దర్శనమిచ్చారు. ఉలగళంత పెరుమాళ్గా పిలువబడే త్రివిక్రమ పెరుమాళ్ దివ్యదేశం తమిళనాడులోని కల్లకురిచి జిల్లాలో తిరుక్కోవిలూర్ అనే గ్రామంలో ఉంది. అత్యంత పూజనీయ దివ్యదేశాలలో శ్రేష్టమైనది. వైష్ణవ ఆళ్వార్లచే కీర్తించబడిన అద్భుత దివ్యక్షేత్రం. ఇక్కడ పెరుమాళ్ని ఉలగలంత పెరుమాళ్, త్రివిక్రమ పెరుమాళ్, అమ్మవారిని పూగోదై నాచియార్, పుష్పవల్లిగా పిలుస్తారు. విష్ణు అవతారమైన కృష్ణ కృష్ణ పంచారణ్య క్షేత్రాలలో ఒకటి. మూలమూర్తి త్రివిక్రమ పెరుమాళ్, తాయారు పూంగోవల్ నాచియార్ గజలక్ష్మి, ఉత్సవ తాయారు పుష్పవల్లి తాయార్, ఉత్సవ పెరుమాళ్ ఆయన్ ఆయనార్ గోపాలన్, విమానం శ్రీకర విమానం, తీర్థం శుక్రతీర్థం. తిరుమంగయాళ్వారులు పద్దెనిమిది పాశురాలతో స్తుతించారు. మనవాళ మహాముని మరియు ముగ్గురు ఆళ్వారులు పూజించిన అద్భుత దివ్య దేశికం దేశిక దేహతీశస్తుతి ఇక్కడ రచించారు. ముగ్గురు ఆళ్వారులు పొయ్గై ఆళ్వార్, భూతాళ్వార్, పేయాళ్వార్ కొలిచిన వామన త్రివిక్రమ దివ్యదేశం. మృకండు మహర్షి విష్ణుమూర్తి విశ్వరూపాన్ని దర్శించాలనుకుంటారు. బ్రహ్మదేవుని ఆదేశం మేరకు కృష్ణభద్ర ఇప్పుడు పెన్నార్ తీరంలో ఆయన భార్య మిత్రావతితో కలిసి ప్రజలకు అన్న సంతర్పణ చేస్తూ తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఒకసారి విష్ణుమూర్తి వారిని పరీక్షించదలచి బ్రాహ్మణుని రూపంలో వచ్చి భోజనం పెట్టమని అడుగుతారు. కానీ అప్పటికే వేళ దాటిపోవటంతో భోజనం నిండుకుంటుంది. అప్పుడు మిత్రావతి తన భర్త సద్గుణవంతుడైతే అన్నం తిరిగి నిండాలని విష్ణుమూర్తిని ప్రార్థిస్తారు. ఆయన తపస్సు వల్ల, సద్గుణాల వల్ల తిరిగి అన్నం మళ్ళీ పాత్ర నిండా వస్తుంది. బ్రాహ్మణునికి భోజనం పెడతారు. అప్పుడు స్వామి సంతుష్టుడై మహర్షి దంపతులను విశ్వరూప దర్శనమిచ్చి వారి కోరిక తీర్చి అనుగ్రహిస్తారు. దుర్గమ్మను కరుపుడేయ మడక్కరి తంబి విళక్కరిగా పూజిస్తారు. ఈ అమ్మ కృష్ణునితో పాటు జన్మించిన మహామాయయే దుర్గాదేవి. ఆమెను ఇక్కడ రెండవ మూలమూర్తిగా పూజిస్తారు. కృష్ణుడు యశోద దగ్గరకు తీసుకువెళ్తారు కదా, కృష్ణుని సహోదరి అయిన దుర్గమ్మ ఇక్కడ ఉలగళంత పెరుమాళ్ తర్వాత మూలమూర్తి అన్నమాట. ఒకసారి పొయ్గై ఆళ్వార్లు గుడిని దర్శించి మృకండు మహర్షి ఆశ్రమానికి వెళ్తారు. ఒక మనిషికి మాత్రమే సరిపడా స్థలం ఉంటుంది. భూతాళ్వారు వచ్చి స్థలం అడుగుతారు రాత్రి ఉండటానికి. అదే స్థలాన్ని చూపిస్తారు మహర్షి. కూర్చోవటానికి మాత్రమే స్థలం ఉంది. మర్నాడు పేయాళ్వారు కూడా వస్తారు. మళ్ళీ అదే స్థలం చూపిస్తారు. నిల్చోటానికి మాత్రమే స్థలం ఉంటుంది. ఒరువర్ పడుక్కు, ఇరువర్ ఇరుక్కు, మూవర్ నిర్కలం ఇలా అనమాట. మరో మనిషి, అతను ఎవరో తెలియదు, అక్కడ ఉన్న ముగ్గురితో పాటు ఇరుక్కుపోయి కూర్చున్నారు. ఆయన ఎవరై ఉంటారు అని ఆశ్చర్యపోయారు ముగ్గురు. విష్ణుమూర్తి ప్రత్యక్షమై ముగ్గురికి ముక్తినిచ్చారు. అందుకే దీనిని ముక్తి స్థలం అని కూడా అంటారు. శ్రీ పుష్పవల్లి నాచ్యార్ మహాలక్ష్మి తల్లి వంటగదిలో నైవేద్యాన్ని పరిరక్ష పర్యవేక్షిస్తుంటారని చెప్తారు. ఒక స్తంభం మీద తాయారికి సన్నిధికి వెళ్లే దారిలో ఉన్న స్తంభం మీద కుట్టి హనుమాన్ ఉంటారండి. తప్పకుండా దర్శించండి, మర్చిపోవద్దు. ఇక్కడ శ్రీదుర్గా, వేణుగోపాలన్, మడవల్లి నాచ్యార్, ఆళ్వారులు, కుట్టి హనుమాన్, తాయారు సన్నిధి, సుదర్శన సన్నిధి, నందవన ఆంజనేయర్, శ్రీరామ సన్నిధి, వరదరాజర్, పిళ్ళై లోకాచార్యార్, శ్రీ లక్ష్మీనారాయణ, శ్రీ వీరాంజనేయ స్వామి, లక్ష్మీవరాహస్వామి, ఆండాళ్ళమ్మవారు, రామానుజర్, శ్రీ సేనై ముదలిగల్ మన మరియు మనవాళ్ పెరుమాళ్, విష్ణుదుర్గ, శ్రీనివాస, ఇన్ని సన్నిధులున్నాయి. చాలా పెద్ద దివ్యక్షేత్రం. ఇక్కడ ఆ శంఖం ఇక్కడ ప్రత్యేకంగా ఎడమవైపు పట్టుకుని ఉంటారు స్వామి, కానీ ఇక్కడ కుడి చేతితో చక్రం ధరిస్తారు. దక్షిణ పినాకిని తుంగ తుంగభద్రగా పెన్నార్ నదిని కొలుస్తారు. మహాబలి మృకండు మహర్షి బ్రహ్మ, శంకాని, కశ్యప, కాలవర్, ఇంద్రన్, పొయిగై, భూతన్, పేయాళ్వార్లకు ప్రత్యక్షమయ్యారు. పొయిగై ఆళ్వార్లు తిరువెక్కాలో జన్మించారు. ఈయనను శ్రీమన్నారాయణుని శంఖమంశగా భావిస్తారు. భూతాళ్వార్లు మహాబలిపురంలో జన్మించారు. నారాయణుని గద అంశగా భావిస్తారు. ఇది హనుమంతుడి చేతిలో ఎప్పుడూ ఉంటుంది. పేయాళ్వార్ మే మైలాపూర్లో జన్మించారు. ఆదికేశవ పెరుమాళ్ కోయిలలో జన్మించారు. ముగ్గురు ఏడవ శతాబ్దానికి చెందినవారు. వీళ్ళు ఐపాసి నెలలో జన్మించారు. అర్జునుడు ఆయన తీర్థయాత్రలో భాగంగా ఇక్కడికి వచ్చి పెన్ పెన్నై నదిలో స్నానమాచరించి త్రివిక్రమ పెరుమాళ్ని కొలిచారు. ఈ పెరుమాళ్కి దహలీషన్ అని తిరునామం కూడా ఉంది. ఉలగళంత భంగిమ అనగా కుడికాలు తూర్పు వైపు లేపి ఆకాశం వైపు కొలుస్తున్న భంగిమలో దర్శనమిస్తారు. ప్రహ్లాదుని మనవడైన బలిచక్రవర్తి గొప్ప విష్ణు భక్తుడు. జన్మతః రాక్షసుడైనప్పటికీ ధర్మపరుడై యజ్ఞాలు యాగాలు తపస్సు చేసి స్వర్గాన్ని లోబరుచుకున్నారు. మొత్తం అంతా అతని వశమైపోయాయి. ఈ క్రమంలో ఆయన మొండిగా పొగరుగా అయిపోయారు. దీంతో ప్రపంచాన్ని క్రమంలో పెట్టేటందుకు విష్ణువు వామనమూర్తిగా అవతరించి చెక్క ఛత్రంతో ఎక్కడైతే బలిచక్రవర్తి దానాలు ఇస్తున్నారో అక్కడికి వెళ్తారు. చక్కగా ఆహ్వానించి బలిచక్రవర్తి ఏం కావాలో అడగగా మూడు అడుగుల భూమిని దానం ఇవ్వమని అడుగుతారు. ఇవ్వటానికి తయారుగా ఉన్నారు. కానీ బలి గురువైన శుక్రాచార్యుల వారు వారించిన ఆయన వినక వామనమూర్తి అంత మూడు అడుగుల నేల దానమిస్తారు. దాంతో అంత ఇంతింతై వటుడంతై అన్నట్లు త్రివిక్రమ రూపంలో అవతరించి భూమిని ఒక కాలితో ఆకాశాన్ని మరొక కాలితో ఆక్రమించి మూడో అడుగుకు లేకపోవటంతో బలి శిరస్సు మీద పెట్టగా కాలితో ఆయనను పాతాళానికి అదిమి తిరిగి భూమ్యాకాశాలను వారి అధిపతులను తిరిగి ఇచ్చి సక్రమమైన మార్గంలో తిరిగి తెచ్చారు. బలిచక్రవర్తి యొక్క నిజాయితీకి ధర్మనిరతికి మెచ్చి ఆయనను పాతాళాధిపతిగా చేశారు. ఐదు ఎకరాల్లో పెన్నార్ నదీ తీరంలో కొలువైన అతిపెద్ద ఆలయం. పదకొండు అంతస్తుల రాజగోపురం ఈ ఆలయం ప్రత్యేకత. మూడు అతిపెద్ద రాజగోపురాలు కలిగిన తమిళనాడు ఆలయాలలో ఇది ఒకటి. మొదటిది శ్రీరంగం, రెండు శ్రీవిల్లిపుత్తూరు, మూడు తిరుక్కోవలూరు ఈ పుణ్యక్షేత్రం అన్నమాట. కుడికాలిని పైకి ఎత్తిన భంగిమలో దారు చెక్కతో తయారు చేయబడిన విగ్రహం, అందుకే అభిషేకం చేయరు. స్వామి శంఖచక్రాలతో, గదతో, దేవేరి అయిన మహాలక్ష్మి అమ్మవారితో భక్తులైన ప్రహ్లాదుడు, మహాబలి, గురు శుక్రాచార్య, మృకండు మహాముని, ముగ్గురు ఆళ్వార్లు ఈ గుడితో గర్భగుడిలో దర్శనమిస్తారు. ఉత్సవమూర్తికి ఆలయం ఉంది. పూగోవై నాచియార్, లక్ష్మీనారాయణుడు మొదలైన అందరి పెరుమాళ్ళ సన్నిధులున్నాయి. ఈ పెరుమాళ్ దర్శనం ఉద్యోగంలో అభివృద్ధి, సంపద, ఆరోగ్యం, ఆనందం వంటితో పాటు చెడు దృష్టిని కూడా చక్రాత్తాళ్వార్ల దయ వల్ల చెడు దృష్టిని దూరం చేయగలిగిన అద్భుతమైన దివ్యక్షేత్రం. విశాలమైన ప్రాంగణంలోని ఈ పంచకృష్ణారణ్య క్షేత్రం నలభై రెండవది తిరుక్కోవలూర్.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.